Hi friends, welcome to our channel. ఇక్కడ చూడండి, ఇది మొత్తం లంగా అంతా ఇలా వచ్చేసింది. టోటల్గా పైన అంతా ప్లెయిన్ వచ్చేసి చిన్న చిన్న బూటాస్ అయితే వచ్చేసింది. కింద మొత్తం ఇలా మనకు మల్టీ కలర్లో పింక్, పిస్తా గ్రీన్, ఎల్లో, లైట్ గోల్డ్ కాంబినేషన్ తోటి అయితే టోటల్గా మనకు ఇదంతా థ్రెడ్ వర్కే వచ్చేసింది. అయితే ఇది రెడీమేడ్ క్లాత్ అయితే వీళ్ళు ఇలా తీసుకున్నారు. ఇది లంగా స్టిచ్ చేయించుకుంటా అన్నారు. అయితే దీని మీదకి వీళ్ళు ఏంటంటే హాఫ్ పట్టు ప్లెయిన్ క్లాత్ తీసుకొని అయితే ఇలా అయితే వర్క్ చేయించుకున్నారు. చూడండి, ఇలా simple design కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలని చెప్పేసి మా ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఫస్ట్ టైం వచ్చారు. మన వర్క్ ఫినిషింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చెక్ చేసుకోవడం గురించి వాళ్ళు స్టార్టింగ్ ప్రైస్లోనే కావాలి, మాకు హెవీ ప్రైస్ వద్దు అని చెప్పేసి అడిగారనమాట. కాబట్టి ఓకే, మీకు ఎలా అయినా సరే పర్వాలేదు అని చెప్పేసి కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తే ఫైనల్గా వీళ్ళు ఏంటంటే ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఆల్రెడీ వీళ్ళకి తెలిసిన వాళ్ళకి డిజైన్ అయితే వేశాను, అది చూసి ఫుల్ సాటిస్ఫాక్షన్ అయిపోయారనమాట. దాని తర్వాత సేమ్ మళ్ళీ అదే క్లాత్ వెళ్ళి తెచ్చుకొని నాకు అప్పుడే మళ్ళీ ఇది వరకు ఇచ్చేసారనమాట. సేమ్ ఇదే డిజైన్ వేసేసి అక్క అని చెప్పేసి అన్నది. ఇక బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చేసింది. బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటా అని చెప్పేసి అన్నారు. కాబట్టి నేను ఇక్కడ ఏంటంటే ఇక్కడ బూటీస్ అయితే నేను వేయలేదు, బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటా అని చెప్పేసి అన్నారు. ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇది లంగా కదా, అంటే లంగా ఓని కదా, నేను టూ సైడ్స్కి అయితే వేశాను. అంటే వీళ్ళు ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉంటుంది అమ్మాయి. ఇలా చూడండి, టూ సైడ్స్కి ఇక్కడ మీకు టోటల్ బ్లౌజ్ అనేది ఇక్కడ వచ్చేసింది అండ్ ఇటు సైడ్కి వచ్చింది. ఫుల్ వీడియో కూడా చూడండి, తెలుస్తుంది ఎలా క్లియర్గా అయితే అక్కడ చూపించాను. మనకి ఏంటంటే శారీ అయితే మనం ఇలానే కట్టుకుంటాము. ఓని అనుకోండి, ఇలా వేసుకున్నప్పుడు ఇక్కడ వర్క్ ఉండాలి. మనకు నార్మల్గా ఇలా కానీ ఫ్రంట్ పళ్ళు కానీ వేసుకున్నప్పుడు ఇక్కడ కూడా వర్క్ ఉండాలని చెప్పేసి ఇలా టూ సైడ్స్ అయితే వర్క్ అయితే చేశాను. ఓకేనా? ఫైనల్గా ఈ లంగం మీదకైతే ఈ వర్క్ అనేది ఇలా అయితే వేసానండి. క్లాత్ అనేది చాలా చాలా జారిపోతూ ఉంది. లంగా స్టిచ్చింగ్ అయిన తర్వాతనే మనకు స్టిఫ్నెస్గా ఉంటుంది. మరి మీకు ఈ simple design ఎలా కనిపిస్తుంది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి.